ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుగారు ఏంటండి స్వామివారి అంటే విద్య గురించినటువంటి శ్లోకం చదివారు అనేటువంటి భావనలో ఉన్నారు. అంటే మనకు ఏకాదశి, tholi ekadashi అయినటువంటి మరునాడు విద్యార్థిని విద్యార్థులు అంటే ప్రత్యేకంగా విద్యార్థిని విద్యార్థులకి కొన్ని రాసుల వారికి, ఏ రాసుల వారికి? మకర కుంభం మీనము మరియు కర్కాటక తుల వృశ్చిక రాశుల వారికి, మకర కుంభ మీనాలు కర్కాటక తుల వృశ్చిక రాశుల వారికి విద్యార్థిని విద్యార్థులకి కొంత మానసికమైనటువంటి ఉద్వేగము, కొంత మతిమరుపు లేదా అతిగా ఆలోచించడం వల్ల ఎగ్జామినేషన్స్లలో కొద్దిగా తొందరపాటుతనం కానీ లేదా సరిగ్గా తటస్థమైనటువంటి గుర్తు రాకపోవడం, అంటే ఆ సమాధానం గుర్తు రాకపోవడం వల్ల పర్సెంటేజ్ తగ్గుతుంది. 89-90% వచ్చేవాళ్ళు, 95% వచ్చేవాళ్ళు జస్ట్ 3% 2% తగ్గుతూ ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా మంచి పర్సెంటేజ్ ఉన్నాయి, అందరికీ కూడా మంచి పర్సెంటేజ్ ఉంది. ఒకటే అండి, విద్యార్థి విద్యార్థులకి బుర్రలో గుజ్జు అందరికీ ఉంది. ఆ బుర్రలో ఉన్న గుజ్జుని మనము రాతలో మనం సరిగ్గా రాయకపోవడమే ఫెయిల్ అవ్వడము, మార్కులు తక్కువ రావడము, పర్సెంటేజ్ తగ్గిపోవడం అలాంటివి కనబడుతున్నాయి. కనుక ఈ tholi ekadashi వెళ్ళిన మరునాడు ద్వాదశి రోజున ఎవరెవరైతే విద్యార్థిని విద్యార్థులు తప్పనిసరిగా, అంటే అన్ని రాసుల వారు కూడా ఈ పని చేయవచ్చును, బట్ తప్పకుండా మకర కుంభమీనము తుల కర్కాటక వృశ్చిక రాశుల వారు మాత్రము ఖచ్చితంగా చేయవలసిన పని ఒకటి ఉంది. మీ ఇంటి పక్కన ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి, లేదా ఈ మనకి దాదాపు కొంతమంది ఏరియాలో కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి సరైన చెప్పులు లేక చదువుకోవాలి తప్పని ఉంటుంది. వాడికి పొద్దున్నే వెళ్ళగానే మంచిగా బొట్టు పెట్టుకొని మంచిగా లావు చొక్కా వేసుకొని స్కూల్కి పరిగెడుతుంటాడు. అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు తప్పనిసరిగా మీకున్నంతలో 2 పుస్తకాలు కొనేయగలిగితే 2 పుస్తకాలు, 2 నోట్బుక్స్ కొనితే 2 నోట్బుక్స్, ఇలాంటివి తప్పకుండా ఇచ్చే ప్రయత్నం చేయండి. నోట్బుక్స్ కానీ, షూస్ కానీ, చెప్పులు కానీ, ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల ఉన్న వ్యక్తులకి పిల్లలకైతే చెప్పులు ఇవ్వచ్చు, పర్వాలేదు. కానీ కొద్దిమంది బీదవాళ్ళు కూడా వాళ్ళు ఒకటే పూట తింటూ తల్లిదండ్రులు పిల్లల్ని చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళలో చేర్పిస్తుంటారు. పర్లేదు లేకపోతే పోయింది, నెలకు 350 కడతాం మేము, మా పిల్లలు బాగా చదువుకో తప్పని ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి. అటువంటి వాళ్ళకు మనం ప్రోత్సహించవచ్చు. మనం అనుకుంటాం ఆ ప్రైవేట్ స్కూల్లో పంపిస్తున్నారు కదా ఇంకేంటండి వాళ్ళని, కానీ తల్లిదండ్రులు 2 పూటల ఉపవాసం ఉండి ఒక పూట తింటూ వాళ్ళు పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళకు కూడా మనం స్కూల్ షూ కానీ, చెప్పులు కానీ, స్కూల్ డ్రెస్ కానీ, నోటు పుస్తకాలు కానీ, బ్యాగులు కానీ తప్పకుండా వారికి గిఫ్ట్గా ఇవ్వండి, దానంగా కాదు. పిల్లలు దేవుడితో సమానం. అది ఏ మతం కానీ ఏ కులం కానీ. నా సనాతన ధర్మంలో కులమతాల ప్రస్తావన లేదు అక్కడ అసలు. స్వధర్మే నిధనం యాంతి పరధర్మో భయావహ. అసలు 10,000 సంవత్సరాల క్రితం అసలు ఏ మతాల్లో ఓన్లీ సనాతన ధర్మం మాత్రమే ఉంది, ఇంకొక మతం లేదు. కానీ ఆ విషయం ఈ ఛాందసవాదులకు తెలియదు, ఈ మిగతా వాళ్ళకి, మ్లేచ్ఛవాదులకి, ఇతరవాదులకి ఈ విషయాలు తెలియవు. సనాతన ధర్మం ఒక్కటే ఉండేది, ఇంకొక ధర్మం లేదు. తర్వాత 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 ఈ ధర్మం వాళ్ళే వ్యతిరేకమైనటువంటి భావన వాళ్ళకి ఏ పని అవ్వకపోయేసరికి బుర్రలో బుద్ధి తక్కువ ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి వాళ్ళు అతివాదులుగా మారిపోయి మేమే గొప్పవాళ్ళు అనుకొని, నేనే దేవుడు అనుకోని అటువంటివి మత ఛాందస వాళ్ళు తయారైనారు. మన తానులోని గుడ్డముక్కలు అవన్నీ. కాబట్టి అలా వ్యతిరేకమైపోయి నాదొక మతము అనేటువంటి పేరు పెట్టుకున్నాడు. కానీ వీళ్ళందరూ కూడా సనాతన ధర్మంలో వాళ్ళే, పరాయి మతాలు ఎవ్వరూ లేరు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సరే, ప్రస్తావంశంలో tholi ekadashi అయిన మర్నాడు అంటే మనకి tholi ekadashi ఎప్పుడు బుధవారం అవుతుంది. రేపు గురువారం రోజున తప్పకుండా మీరు మేషము, వృషభము, అలాగే ధనుస్సు, కన్యారాశుల వారు, మేష, వృషభ, ధనుస్సు, కన్యారాశుల వారు తప్పకుండా ఫలదానం చేయండి. సంతాన ప్రాప్తి కొరకు ప్రయత్నం చేసేవారు, పిల్లల అభివృద్ధి కొరకు ప్రయత్నం చేసేవారు తప్పనిసరిగా ఫలదానం. అంటే ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే, ఫలదానం అంటే ఏమిటి? మీరు తప్పకుండా ఫలదానం ఏమంటే బహుబీజ ఫలం ఇవ్వాలి. అంటే మరి ఇచ్చే పండులో ఎక్కువగా గింజలు ఉండాలి. అంటే జామ పళ్ళు కానీ, దానిమ్మ పళ్ళు కానీ, అంటే ఎక్కువగా బీజాలు, అంటే ఎక్కువ గింజలు ఉన్నటువంటి పండుని కానీ దానంగా ఇచ్చినట్టయితే విశేషమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. ఆ యొక్క దానాల వల్ల, అవి దానాలు, ఫలం మాత్రం దానం. మరి ఈ ఫలదానం ఎవరికి చేయాలి? వీలైతే దంపతులకు దానం చేయండి, పుణ్య దంపతులకి దానం చేయండి, లేదా దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం చేయండి, లేదా ఆ తదుపరి ఇంకెవరికైనా సరే వ్యక్తులకి దానం చేసే ప్రయత్నం చేయండి. మేషము, వృషభము, కన్యా, ధనుసు రాశుల వారు ఈ ఫలదానం చేసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. దానివల్ల మంచి అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకోవచ్చు. అలాగే tholi ekadashi అయిపోయినటువంటి మర్నాడు మరి ఏ సమయంలో దాని అందరికీ అనుమానాలే. అంటే ఉదయం పూట, అంటే పొద్దున్నే కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నానానుష్ఠానాలు చేసి మీరు అప్పుడు దానం చేయాలి. అంటే పిల్లలకి ఎవరిని కానుకలుగా ఇవ్వాలి, ఫలదానం చేయాలి. అయితే ఇంకో మిగిలినటువంటి ఒక రాశి వారు, రెండు రాశుల వారు ఎవరెవరు? మిథునము, సింహరాశి వారు. ఈ మిథున సింహరాశి వారు కూడా ఈ tholi ekadashi మర్నాడు తప్పకుండా మీరు చేయవలసిన పని, ఈ 9 మంది ముత్తైదులను పిలిచి వీలైనంత వరకు వారికి కాళ్లకు పసుపు రాసి పారాణి పెట్టి, వీలైతే జాకెట్ ముక్కలు ఇవ్వండి, లేదా వారికి కూడా స్వయం పాకం, అంటే భోజన పదార్థాలన్నీ కూడా వారికి స్వయం పాకంగా వారికి ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల నవలక్ష్ములు, అంటే అష్టలక్ష్ములు కాదు, నవదుర్గలు, అష్టలక్ష్ములు మీ ఇంట్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ ఇటువంటి మిథున, సింహరాశుల వారు ఈ యొక్క స్త్రీమూర్తులకి కనుక పూజించినట్టయితే వచ్చేటువంటి శ్రావణ మాసం కల్లా మీ ఇంట్లో సిరుల పంట, సంతాన ప్రాప్తి లేదా సంతాన శుభవార్త వినడం, రాబోయేటువంటి పరీక్షల్లో మీ పిల్లలు ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి మనము tholi ekadashi మరునాడు ఇటువంటి దానాలు చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి శుభం కలుగుతుంది. ఇది చేసి చూడండి, తప్పకుండా అవుతుంది. ఉదయకాలంలో చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. ప్రదోషకాలంలో చేస్తే కూడా శుభమైనటువంటి ఫలితాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి దానము, ధర్మము, కానుకలు, పూజలు చేయడం వల్ల ప్రశాంతత. మరి ఈరోజు ఎవరిని పూజించాలి? ఈశ్వర ఆరాధన చేయాలి. ఈశ్వరుణ్ణి ఆరాధన చేయాలి ద్వాదశి రోజున. అలాగే ఒకళ్ళకో ఇద్దరికో ముగ్గురికో అన్నము పెట్టాలి కడుపు నిండా. అప్పుడు ద్వాదశి అయినటువంటి ఫలితం, అంటే ద్వాదశి ఫలితం, ఏకాదశి ఉపవాసంతో కూడినటువంటి ఫలితము ఈశ్వర అనుగ్రహం చేత అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవి చేయడం దీనివల్ల ఏమైనా నష్టమా, పోనీ అనైతికతనా, లేదా మూఢనమ్మకమా, లేదా జన అజ్ఞానబాధక వాళ్ళు చేసినటువంటిది కానీ, లేదా ఇతరులు బైరీలు బోరీలు బోబులు చెప్పినటువంటి విషయాల్లో ఇక్కడ ఏమైనా నెగిటివ్ ఉందా, ఇక్కడ బాపనోడు మింగేటువంటి అవకాశం ఉందా ఆలోచించ. కాబట్టి మనము చేయగలిగితే చెయ్యండి, లేదా స్మరణ చేయండి, ధ్యానం చేయండి. తద్వారా మీకు అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఇందులో సందేహం లేదు. చేసి చూద్దాం, మంచి ఫలితాన్ని రేపు శ్రావణ మాసంలో పొందుకుందాం. ఇలాంటి అనేక విషయాలు మీకు చెప్పేందుకు మీ ముందుకు వస్తూనే ఉంటాను నేను. మరి మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, కొన్ని వందల మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలి. తొందరలో మనం 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఛానల్గా మనం వృద్ధి పొందాలంటే మీ సహాయ సహకరణ నాకు కావాలి. నచ్చితేనే షేర్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నిరంతర జ్యోతిష్య ధార్మిక సందేహాల నివృత్తి కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, ఫాలో అవుతారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.